విజయవాడలో కేశినేని బ్రదర్స్ సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. ఇటీవలే వైసీపీలో చేరిన కేశినేని నాని బెజవాడ నుంచి 60% టీడీపీ ఖాళీ అవుతుందని జోస్యం చెప్పారు. 80% వైసీపీ ఖాళీ కాబోతుందంటూ కౌంటర్ ఇచ్చారు ఆయన సోదరుడు టీడీపీ నేత కేశినేని చిన్ని. ఇంతకు ఈ ఇద్దరిలో ఎవరు ఏ పార్టీని ఖాళీ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది.
లోక్సభ ఎన్నికలకు గడువు సమీపిస్తుండటంతో బెజవాడ పాలిటిక్స్ మళ్లీ వేడెక్కాయి. వైసీపీ తూర్పు నియోజకవర్గం ఆత్మీయ సమ్మేళనంలో విజయవాడ లోక్సభ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేశినేని నాని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. టీడీపీకి అంత సీన్ లేదన్నారు.
విజయవాడ పార్లమెంట్లో అయితే టోటల్గా 60% టీడీపీ ఖాళీ చేసేస్తాం, దాంట్లో డౌట్ లేదు.
టీడీపీ ఆర్గనైజేషన్కి వైసీపీ ఆర్గనైజేషన్ కూడా నేను అనుకున్నాను టీడీపీ అంత ఆర్గనైజేషన్ వైసీపీకి లేదేమో అని, కానీ వైసీపీకి ఉన్న ఆర్గనైజేషన్ స్ట్రెంత్లో ఇవాళ 10వ వంతు కూడా టీడీపీకి లేదని నాకు అర్థమైంది. గ్రాస్ రూట్ లెవెల్ నుంచి పై వరకు కూడా అక్కడ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇక్కడ ఎమ్మెల్యే అవినాష్ అవుతారు. ఖచ్చితంగా మూడోసారి ఎంపీ నేనయ్యి మీకెప్పుడు అవినాష్ ద్వారా నేను అందుబాటులో ఉంటానని ఒకసారి తెలియజేస్తూ.
కేశినేని నాని చేసిన వ్యాఖ్యలపై స్పందించారు కేశినేని చిన్ని.
మనం చూసాం మొన్న ఈ మధ్య కొంతమంది నాయకులు వైకాపాలోకి వెళ్తా 60% తెలుగుదేశం ఖాళీ అయిపోతుందని చెప్పారు. అటువంటి నాయకులకి త్వరలో చూపిస్తున్నాం, 80% ఆఫ్ వైకాపా ఖాళీ అయి తెలుగుదేశంలోకి రాబోతుంది. తప్పకుండా తెలుగుదేశం ఘన విజయం సాధించబోతుంది.
మరోవైపు వైసీపీ విజయవాడ నగర పార్టీ అధ్యక్షుడు బొప్పన భవకుమార్ టీడీపీలో అధికారికంగా చేరనున్నారు. ఇప్పటికే వంగవీటి రాధ, కేశినేని చిన్ని, గద్దె రామ్మోహన్ తదితర నేతలతో భవకుమార్ చర్చలు జరిపారు. 2019లో విజయవాడ తూర్పు నుంచి వైసీపీ అభ్యర్థిగా టీడీపీ నేత గద్దె రామ్మోహన్ పై పోటీ చేసిన భవకుమార్ టీడీపీలోకి రావడంతో ఆ పార్టీ వర్గాలు హర్షం వ్యక్తం చేశాయి. తాను ఎమ్మెల్యే టికెట్ ఆశించి టీడీపీలో చేరట్లేదని బొప్పన భవకుమార్ స్పష్టం చేశారు.
నేను విజయవాడ టౌన్లో కేశినేని చిన్ని గారికి కానీ, గద్దె రామ్మోహన్ గారికి కానీ, బోండా ఉమ గారికి, బుద్ధా వెంకన్న గారికి ప్రతి ఒక్కరికి సహాయకారిగా ఉండటానికే పార్టీలోకి వస్తున్నా. కానీ నేను ఏ విధంగానూ ఆశించి ఒక విధంగా పార్టీ మనుగడ మనం కూడా కాపాడుకోవాలి. ముఖ్యంగా అమరావతి అనేదాన్ని తీసేసిన తర్వాత విజయవాడ ప్రాంతంలో కానీ అమరావతి ప్రాంతంలో కానీ ఎక్కడైనా సరే ఏ నాయకుడైనా సరే, ఏ మనిషి అయినా సరే ఎవ్వరో ఇష్టపడినంత ద్రోహం జరిగిన తర్వాత ఆ పార్టీలో ఉండటం అనవసరం అనుకొని నేను బయటకు వచ్చాను తెలియజేస్తాను.
బొప్పన త్వరలోనే తిరిగి వైసీపీలోకి వస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు విజయవాడ తూర్పు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్.
నమ్మించి మోసం చేసే విధానంగా చంద్రబాబు ఉంటారని చెప్పని, కాబట్టి ఇష్టం లేకుండా ఆయన వెళ్తున్నారు. కొన్ని రోజుల్లో మొత్తం గారు తెలుసుకుంటారు వాళ్ళ స్వరూపం ఎలా ఉంటుందో, వాళ్ళ నైజం ఎలా ఉంటుందో, ఇక్కడ రామ్మోహన్ నైజం ఎలా ఉంటుందో బాబుకుమార్ గారు తెలుసు. ఇంకా దగ్గరగా తెలుసుకుని మళ్ళీ ఆయన తప్పకుండా మళ్ళీ నిర్ణయం తీసుకుంటానని మేము అందరం అనుకుంటున్నాం.
విజయవాడ వైసీపీ టీడీపీ నేతల జంపింగ్లతో విజయవాడ రాజకీయం ఆసక్తికరంగా మారింది. ఏ పార్టీ ఎంత బలపడిందనేది లోక్సభ ఎన్నికల నాటికి స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది.